దేవునికి ఇచ్చేది కూడా మన బ్రతుకు అలాగే ఉంటుంది, మన మనస్సు అలాగే ఉంటుంది. దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఎలా ఉంటుంది? ఎంత ఇది ఆపుదాంలే, ఇది ఇద్దాంలే, చాలులే, అది మన మనస్సు. కొర్ర కొర్ర బుద్ధి అన్నమాట మంది. అది ఏమాత్రం దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు చెప్పినప్పుడు, నాకు ఇవ్వమన్నది ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆయనకి ఎవరైతే మనస్ఫూర్తిగా ధారాళంగా ఉత్సాహంగా వదిలిపెడతారో వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పండి. వారంటే ఆయనకి ఇష్టం. ఏమండి ఏమండి ఏమండి, ఓ తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉంటారండి. ఆ ఇద్దరు బిడ్డల కోసం బజార్లో లడ్లు కొన్నాడు. రెండే రెండు లడ్లు, చెరొకటి ఇద్దాం పెద్దోడికి చిన్నోడికి అని లడ్లు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి రే అని పిలిచాడు. ఆట ఆడుకుంటున్నారు అక్కడ. ఇద్దరిని పిలిచి రే రా రా రా, ఇదిగోరా లడ్లు తినండి మీ ఇద్దరికని ప్రేమగా ఇచ్చాడు. పెద్దోడు లపా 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 తినేశాడు. చిన్నోడు ఏం చేశాడు తెలుసా? అన్న తినేసాడు. వెళ్ళిపోయాక కొంచెం అందులో చుంచి, నాన్న నువ్వు కూడా తిన్నానా అని నోట్లో పెట్టాడు. ఎట్లా ఉంటుంది ఆ తండ్రికి చెప్పండి? లపలప తినెళ్ళాడు పెద్దోడైతే. చిన్నోడు ఏం చేశాడు తెలుసా? కొంచెం తీసి నాన్న నువ్వు కూడా తిన్నానా అని నోట్లో పెట్టాడు. ఇప్పుడు తండ్రికి ఎలా ఉంటుంది? రెండో రోజు కూడా లడ్లు దగ్గరికి వెళ్ళాడు పిల్లలకు తీసుకొద్దామని. కానీ ఈసారి 3 కొన్నాడు. ఎందుకు ఒకటి ఎక్స్ట్రా కొన్నాడు చెప్పండి? నోట్లో పెట్టాడే, వాడికి ఇంకొకటి కావాలని కొన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నోట్లో పెట్టినటువంటి బిడ్డకి ఇంకొకటి ఇవ్వాలి. వచ్చాడు ఈసారి కూడా పెద్దోడికి అట్ట పెట్టాడు. తినరా తిను, పాప తింటా తినరా, ప్రేమ లేదు అంతా మీ అమ్మ బుద్ధులు వచ్చినాయి నీకు యాదవ. ఎవరి బుద్ధులు వచ్చినాయి? నా బుద్ధులు. ఈడు నా కొడుకు, ఈడికి నా బుద్ధులు వచ్చినాయి చిన్నోడికి. అమ్మ తినమ్మా, మళ్ళా పెట్టాడు. కొంచెం ప్రేమ ఎక్కువైపోతుంది తండ్రికి. ఈ పెద్దన్నేమో నానా తిట్లు తిడిపారా పా నీకు అన్నీ మీ అమ్మ బుద్ధులు వచ్చినాయి పా. ఈడికి తండ్రికి ఇస్తా ఉంటే తండ్రి అలా సంతోషపడతాడండి. మీ మనస్సు తండ్రికి అలా నా దేవునికి, నా దేవుని పరిచర్యకి, నా దేవుని సేవకి, నా దేవుని సేవకుడికి, నా దేవుని పరిచర్య అభివృద్ధి చెందటానికి నేను ఇవ్వాలని ఆయనకి ఇస్తూ ఉన్నప్పుడు, ఎవరికి ఇస్తున్నప్పుడు మన మనసులు ఎలా ఉంటాయి అంటే పాష్ గారికి ఇస్తున్నాం అన్నట్టు ఉంటుంది. ఏముండదు మీ బ్రతుకుల్లో ఆశీర్వాదం. నేను పాష్ గారికి మీరేమి ఇవ్వట్లా, పాష్ గారికి ఇచ్చేది కాదు. మీరు ఏది తీసినా ఏది ఇచ్చినా ఎవరికి ఇస్తున్నట్టు మీరు కొంతమంది కావు తెలిసేటట్టు, పాస్ గారికి తెలియాలన్నట్టు నాకు నవ్వు వస్తుంటుంది. దానివల్ల ఉపయోగం ఉండదమ్మా, ఉపయోగం ఉండదయ్యా. అలా ఇస్తే పాస్ గారికి తెలియక్కర్లా, పాస్ గారికి తెలిసేటట్టు మీరు ఇవ్వక్కర్లా. మీరు తీస్తున్నది ఎవరికి తెలియాలి? దేవునికి తెలియాలి. దేవుడు చూస్తున్నాడు, దేవునికి తెలుసు నేను ఏది తీస్తున్నాను, ఎంత తీస్తున్నాను, ఎంత నా దేవునికి ఇస్తున్నాను, ఎంత ప్రేమతో ఇస్తున్నాను, ఎంత ఉత్సాహంతో ఇస్తున్నాను, దేవునికి తెలుసు. పౌలు ఒక మాట అంటాడు చూడండి, ఈ మాట చూపిస్తాను. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక ఒక మంచి మాట అంటాడు చూడండి, 9వ అధ్యాయం ఎలా తీయాలో చెప్తున్నాడు చూడండి ఆయన కానుక. 7వ వచనం చదవమ్మ ఒకసారి, 9:7. సనుగు కొనకయు, ఎలా ఇవ్వాలంట దేవునికి? సనగకుండా. కొంతమంది సనుగుతుంటారు, భర్త భార్య మీద, భార్య భర్త మీద, పిల్లలు ఎందుకు తీసుకెళ్తావు, ఏంది ఇచ్చేది? సనగకుయు
బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారం ఇయ్యవలెను.
బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరిని ప్రేమిస్తాడు ఆయన? సనక్కుండా గొనక్కుండా ఉత్సాహముగా దేవునికి ఇస్తున్నాను నేను. నానా తిన్నానా అని లడ్డు పెట్టినోడికి ప్రేమ ఉంటుందా వాడి మీద? లపలప తినేసి వెళ్ళిపోయాడే వాడి మీద ప్రేమ ఉంటుందా తండ్రికి? చెప్ప అంటాడు పెద్దోన్ని. చిన్నోన్ని ప్రేమిస్తాడు. అలాగే మీరు ఇచ్చేది కూడా నా దేవునికి ఇస్తున్నాను అని దేవునికి తెలిసేటట్టు దేవునికి చెప్పుకొని ఉత్సాహంగా ఇస్తే, ఏడవకుండా సనగకుండా గొనకుండా ఇస్తే అది మనకేంటంట? అది మనకు ఆశీర్వాదం. అటువంటి వారిని యేసయ్య ప్రేమించును, ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉంటారు. కృపను విస్తరింపజేస్తాడు దేవుడు. ఆ కింద ఉన్న మాట అది. హల్లెలూయా. కాబట్టి మనం దేవునికి ఇచ్చేది ఎలా ఇవ్వాలి అంటే, దేవునికి ఇస్తున్నాను అని ఇచ్చినప్పుడు దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. రెండోది విశ్వాసంతో ఇవ్వాలి. నేను దేవునికి నేను ఇస్తున్నానా, దేవుడు నాకు దానికి ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. రైతు భూమిలో ఒక విత్తనం వేస్తాడు. వేసేది ఒక విత్తనమా? ఒకే దగ్గర 4 విత్తనాలు వేస్తాడా? ఒక మొక్క ఒక విత్తనం నుంచి వస్తుందా, 4 విత్తనాల నుంచి వస్తుందా? చెప్పండి. ఒక విత్తనం నుంచి వస్తుంది. ఆ ఒక విత్తనం నుంచి వచ్చినటువంటి మొక్క పెరిగి పెరిగి మరలా గింజలేస్తుంది. ఈ ఒక్క విత్తనంతో వచ్చినటువంటి చెట్టు ఎన్ని గింజలేస్తుంది? ఒక గింజ వేస్తుంది కదా.
ఒక గింజ వేస్తుందా? 1000 గింజలు వేస్తుంది. స్తోత్రం చెప్పండి. ఏమంటే అర్థమవుతుందా? రైతు ఇత్తనం విత్తుతాడండి. ఇత్తనం నుంచి వచ్చినటువంటి మొక్క ఎన్ని గింజలు మరలా ఇస్తుంది? ఒక ఇత్తనం నుంచి. ఆ రైతు ఏం కోరుకుంటాడు? నేను ఒక విత్తనం వేసాను ఒక దగ్గర, ఆ విత్తనం పెరిగింది. ఇప్పుడు జామ విత్తనం ఉందండి, ఒక్క విత్తనం వేసాం, జామ చెట్టు పెరిగింది, ఎన్ని జామకాయలు వస్తాయి దానికి? అవునా కాదు? అలానే ఒక విత్తనం నుంచి వచ్చింది అనేక గింజలు నాకు వస్తాయి అన్న విశ్వాసంతో వేస్తాడు రైతు. మనం కూడా దేవునికి ఇచ్చేటప్పుడు దీనికి తగ్గ ప్రతిఫలం ఎన్నో రెట్లు నేను చూస్తాను, నా దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసంతో మనం ఇత్తాలి. విశ్వాసంతో దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు తప్పకుండా దానికి తగ్గ సమృద్ధిని మనకి ఇస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా.